ఎందుకే నువ్వు పొరంబోకుదానా మళ్ళీ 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 తెప్పలే గిప్పలని మనం బయటకు మాట్లాడతావు నువ్వు?
నోటికైనా సరే మాట్లాడకు, చెప్తే అర్థమవుతులే నీకు. నేనే ఎవరికి చెప్పినా నేను?
ఆ, ఏం మాట్లాడతావు మరి?
అరే
ఏం మాట్లాడతారు? ఏం మాట్లాడతావు చెప్పు, అర్థమవుతుందా నీకు?
అరే కొట్టడం కూడా అవుతుందా?
ఆ?
నాకు తెలుసు నువ్వు గిసొంటోడు అనే.
పంపి బొంద పెడతా అనుకుంటున్నావు కానీ నేను కొద్దిగానే సిగ్గుండాలి.
నాకు తెలుసు నీ కథలన్నీ నాకు తెలుసు.
ఆ?
నువ్వు తాగుడు నిన్ను ఎట్లా నీ మీద కత్తదని చెప్పి ఇట్లా కొడితే నోరు మూసుకొని కూర్చుంటాను కథలు పడతాను.
ఆ. అబ్బో, ఈ బొచ్చమ్మకి ఇప్పుడు భయపడాలా? నీ తాగుడితే నీకు భయపడుతున్నా అని చెప్పి నీకు భయపడి ఇది ఒక డ్రామా ఇస్తున్నాను. కొద్దిగానే ఇది ఉండాలి, కొద్దిగానే సిగ్గుశారం ఉండాలి.
చూసుకోలేదని ఎవరన్నారు ఇప్పుడు?
నీకు అర్థమవుతుందా? కొద్దిగానే సిగ్గుశారం ఉండాలా ఇవన్నీ చెప్పడానికి. భార్య భర్తలు అన్నాక ఏమైనా ఉంటే నువ్వు నాకు చెప్పాలి, నీకు నేను చెప్పాలా? ఏదైనా గో- సమస్య వస్తే పరీక్షించుకోవాలా. ఈ విషయాలు అక్కడ చెప్పి, ఆ విషయాలు ఇక్కడ చెప్పి, ఆ, ఇంత గలి చేస్తావు అనుకోలే నిన్ను నిన్ను ఎప్పుడు కూడా.
నాకు ఇప్పుడు అర్థమైంది, నువ్వు తాగత్తాను అని చెప్పి నీది తప్పు కావద్దని నువ్వు డైవర్ట్ అవ్వడం కోసం.
ఆ. మళ్ళా తాగొచ్చి నీ నీకు నీ- నీ- నీకు భయపడి నేను తాగొచ్చి నీకు ఈ విషయాలు చెప్తాను. ఆ? నువ్వు మీ అమ్మకి చెప్పాలి ఈ విషయాలని?